మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
రేపటి రోజున జరుగుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆనందోత్సాహాలతో ఈ ప్రాంగణానికి రావడం జరుగుతుంది. ఇదే క్రమంలో మరి విజయవాడ పార్లమెంట్కి సంబంధించినటువంటి లక్ష్మీకాంతారావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకోండి. సార్ చెప్పండి, కూటమి 2024లో ఘన విజయం సాధించిందని మొత్తం రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణం నెలకొంది. రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా, విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి మూడో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఎలా ఉంది మీ సంతోషం?
ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు రావడంతో అన్ని పండుగలు ఒకే రోజు వచ్చినట్టుంది. దసరా, దీపావళి, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ ఒకే రోజు వచ్చినట్టుగా ఎంత ఆనందం పరవశించిపోతుంది ఆంధ్రప్రదేశ్ నేల. తెలుగు తల్లి హృదయాన్ని ఎంత గాయపరిచారో వాళ్ళ దుర్మార్గులకి ప్రజలు శాస్తి చేశారు. ఆ శాస్తికి నరకాసురుడు వధ తర్వాత దీపావళి వచ్చినట్టుగా నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాతకి ఘన స్వాగతం చెబుతూ కార్యకర్తలు పులకించిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ అమరావతి ప్రజలు, రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది కూడా ఇవాళ ఒక పండగలో అన్ని సంవత్సరం కాలంలో క్యాలెండర్లు వచ్చి అన్ని పండుగలు ఒకే రోజు వచ్చినంత ఆనందంతో పరవశిస్తున్నాము. ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించడానికి వారు సాయి శక్తుల మన ఆంధ్రప్రదేశ్కు సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ప్రథమ స్థానాన్ని తీసుకెళ్తారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. డబుల్ ఇంజిన్ సర్కార్ అని మోడీ గారు చెబుతున్నట్టు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ని ఎవడూ ఆపలేడు. ఈ ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుంది. పక్కా ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండటంలో ఏమాత్రం అనుమానం లేదు. రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి నిర్ణయంతో స్వర్ణాంధ్రప్రదేశ్ని సాకారం చేసుకునే దిశగా మేము సైతమని అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
రేపటి దినాన ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం అంతా కూడా శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్న క్రమంలో రేపు ఎంతమంది ఇక్కడికి కార్యకర్తలు, నాయకులు వచ్చే అవకాశం ఉందంటారు?
2 లక్షల వరకు కార్యకర్తలంతా కూడా వస్తానికి మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. 23 జిల్లాల నుంచి కూడా రావటానికి రహదారులన్నీ ఏర్లు పొంగినాయి. అన్నగారు చెప్పినట్టు సముద్రం ఈనిందా, నేల ఈనిందా, సముద్రం పొంగిందా అన్నట్టు, కృష్ణానదికి ఉప్పొంగిందా అన్నట్టుగా జన తరంగాలు 2 లక్షల పైనే సరిపడా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి అంగరంగ వైభవంగా. నాలుగోసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమాన్ని చూడలేని వాళ్ళ కోసం మంచి డిజిటల్ ఛానల్స్ కూడా పెట్టారు. డిజిటల్ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2 లక్షల మంది కూర్చునేలాగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. చాలా అద్భుతంగా ఉంది. ప్రకృతి కూడా, ప్రకృతి సహకరిస్తుంది అంటారు చూసారా, పంచభూతాలు సహకరించినట్లుగా చాలా వాతావరణం కూడా ఆహ్లాదంగా చక్కగా ఉంది. వడగాల్పులు లేవు, చల్లటి వాతావరణంతో ఆనందంగా ఉంది. ఈ ప్రకృతికి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఇప్పటి వరకు 2019 నుంచి 24 వరకు కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారం చేపడుతున్న సమయంలో మళ్ళీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే అవకాశం ఏమాత్రం ఉందంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలు ఏదైతే ఉందో సూపర్ 6, దాన్ని అద్భుతంగా ముందుకు మొదటి సంతకాలు సూపర్ 6తోనే మొదలవుతాయి. తర్వాత రాజధాని నిర్మాణం పనులు శరవేగంతో పరుగులెడతాయి. పోలవరం కూడా పరుగులు పెడుతుంది, అందులో అనుమానం ఏం లేదు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారే భరోసా. ఆయన చూసే ఈ జనం అందరూ కూడా అమరావతి ఆల్రెడీ చూశారు కదా, జంగిల్ క్లియరెన్స్ మొదలైపోయింది. బాబు గారు ప్రమాణ స్వీకారం చేయడానికి 24 గంటల ముందే అమరావతికి మహర్దశ వచ్చిందని చూస్తే జనం అందరూ పులకించిపోతున్నారు ఆ సంఘటనని. ఇందులో మాత్రం ఏమాత్రం అనుమానం లేదు. 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు జరుగుతాయి. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటే ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు, బాబు గారు రాకతోటి మంచి వర్షాలు, రిజర్వాయర్లన్నీ నిండుతాయి. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఆయన గ్యారంటీలన్నీ అమలు అవుతాయి, అందులో అసలు ఏం అనుమానం పడక్కర్లా ఎవరో కూడా. 5 కోట్ల మందికి తరపున భరోసాగా చెప్తున్నాం.
కూటమిలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుందని పార్టీ కార్యకర్తలు, నాయకులు ఊహిస్తున్నారు?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఒకటే. ఇవాళ కూటమికి నరేంద్ర మోడీ గారు వెనక నుంచి ఈ కూటమికి ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ తెస్తారు, అందులో అనుమానం లేదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే, మా ఇద్దరికి రెండు కళ్ళులాగా ఉన్నాం, రెండు కళ్ళునే చూసుకుంటున్నట్టుంది. ఇందులో ఏదైనా సరే ఒకటే, అందులో అనుమానం లేదు. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి మేలు చేయడానికి పాపం ఆయన సినీ జీవితాన్ని కోట్లు సంపాదించుకునే అవకాశాన్ని కూడా వదులుకుని ఆయన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం కలిసి చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడుస్తున్నారు. ఇద్దరు కలిసి ఒకటే నడక, ఒకటే దారి, ఒకటే అభివృద్ధి, ఒకటే అమరావతి.
విజయవాడ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి సామాన్యుడికి మీ తరపున ఇచ్చేటువంటి భరోసా ఏంటి?
ఖచ్చితంగా సామాన్యుడి జీవితాలు మెరుగుపడతాయి అంటంలో ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పటివరకు 5 సంవత్సరాల దుర్మార్గాన్ని చూసాం. కూలీ నాలీ చేసుకునే వాళ్ళకి కూడా కరువు అయిపోయింది. తిండి తినడానికి కూడా 3 పూట్ల తినడానికి కూడా కరువు అయిన పరిస్థితులు చూసాం. ఈ 5 సంవత్సరాల్లో ఇసుక దగ్గర నుంచి మొదలుపెట్టారు. అన్ని దోపిడీలు, అక్రమాలు జరిగినాయి. ఇంకా దాని గురించి చెప్పుకుంటే ఎంత చెప్పుకున్నా దరిద్రం. ఈ శుభ సందర్భంలో ఆ దరిద్రం గురించి మాట్లాడతాం నాకు కూడా ఇష్టం లేదు. రాష్ట్ర ప్రజలందరూ మంచి రోజులు వచ్చినాయి. ఈ మంచి రోజుల్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్తారు. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. మాకు మనస్సు ప్రశాంతంగా ఉంది. 5 సంవత్సరాల నుంచి అనుభవించిన దుర్మార్గం చూడలేక నిద్రలేని రాత్రులు గడిపేవాళ్ళు అందరూ 5 కోట్ల జనం ఇప్పుడు చూపించారు. వాళ్ళు నిశ్శబ్ద విప్లవంతో చూపించారు. 11 సీట్లు అవి కూడా ఉండవు, కన్ఫర్మ్.
రేపటి రోజున జరగబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకాన్ని కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ మరి గుడివాడ అలాగే గన్నవరం నియోజకవర్గాల అబ్జర్వర్ అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వడ్రాణ హరిబాబు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
కూటమి ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి?
ఈ రోజున మేము 5 సంవత్సరాల నుంచి పోరాటాలు చేశాము. మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు అందరూ కూడా దుర్మార్గుడైనటువంటి ఆ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని దించటానికి, ఆ జగన్మోహన్ రెడ్డి దించటానికి పోరాటాల ఫలితమే ఈ రోజున ఈ కార్యక్రమం. మనకి ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఈ వంశీ అనేవాడు అక్రమ కేసులు మా మీద ఎన్నో పెట్టాడు. మా మీద కూడా 5-6 కేసులు ఉన్నాయి. అట్లాగే సామాన్య నాయకులు, కార్యకర్తలు అందరి మీద కూడా అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళ దుర్మార్గ పరిపాలన చేశారు. ఆ దుర్మార్గ పరిపాలనకి ఇవాళ అంతం అనేది ప్రజలు ఇచ్చేసేసారు. ప్రజా తీర్పు అందరం గౌరవించాలి. ఈ రోజున చాలా సంతోషంగా రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. ఇది ప్రజా తీర్పు, నిజంగా ప్రజా తీర్పు ఇది. ఈ ప్రజలు బాబు జగన్మోహన్ రెడ్డి నువ్వు మాకొద్దయ్యా, ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసేసి మంచి తీర్పిచ్చి పంపించి ఇవాళ మా అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి అవకాశం ఇచ్చారు. రేపు జరగబో ఈ కార్యక్రమంలో లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళే సంతోషంతో తరలి వస్తూ ఉన్నారు. మేము కంట్రోల్ చేయటానికి కూడా మా పరిధుల్లో కూడా లేకుండా ఉన్నాయి. మా నాయకులు అలాగే ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగము అంతా కూడా ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రేపు సుమారుగా ఇక్కడ సభా వేదిక దగ్గర 2 లక్షల మందికి మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే బయట కూడా స్క్రీన్స్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు స్క్రీన్స్ పెడతాం జరిగింది. ప్రజలకి వచ్చే వాళ్ళకి ఎవరికి కూడా ఇబ్బందులు జరగకుండా వాళ్ళకి వాటర్ కానీ, మజ్జిగ కానీ, అలాగే టిఫిన్లు కానీ అన్ని ఏర్పాట్లు కూడా మేము చేయటం జరిగింది రేపు. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కోసము అందరు ప్రజలు లక్షలాదిగా మేము సిద్ధం అని చెప్పి అంటా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, అందరూ ఇక్కడ రాలేకపోయినా కొంతమంది మీ ఇళ్లలో ఉండి చూసి ఈ యొక్క సంతోషకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఆనందించాలి. అలాగే మా గన్నవరంలో చూసుకుంటే మేము ఎన్నో బాధలు పడి ఈ యొక్క వంశీని మేము సాగనంపాము. ఇవాళ కూడా వంశీ అనేవాడు అతను అరాచకాలు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. మొన్న మా యొక్క నాయకుల మీద, కార్యకర్తల మీద మరలా కూడా ఈ పోలీసులతో 8 మంది మీద దాడి చేయించాడు. ఇదంతా కూడా మీకు త్వరలోనే హెచ్చరిస్తున్నాను. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు రెడ్ డైరీ ఉంది, దానిలో ఎవరైతే దుర్మార్గులు మా మీద అక్రమ కేసులు పెట్టారో వాళ్ళందరికీ అధికారులకు కానీ, వైసీపీ నాయకులకు కానీ, వారికి సహకరించిన వారికి కానీ అందరికీ త్వరలోనే ఒక గుణపాఠం చెప్పబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతున్నాం.
దుర్మార్గమైన పాలన ఇప్పుడు చేస్తున్నారు, అల్లర్లు చేస్తున్నారని మీరు అంటున్నారు. వైసీపీ నేతలందరూ కూడా కూటమి గెలిచిన తర్వాత ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా ఈ కూటమి ఇప్పటికే అరాచక పాలన మొదలు పెట్టేసిందని చెప్పేసి వైసీపీ నేతలు అలాగే కొంతమంది నాయకులు కూడా పేర్కొంటున్నారు. దానిపై మీరేమంటారు?
మొన్న ఈ యొక్క కొడాలి నాని ఆ యొక్క గుట్కా గాండు అంటారు, అందరూ ప్రజలందరూ ముందుగా పిలుచుకుంటారు. అతను మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారిని వయసుతో సంబంధం లేకుండా ఆయన్ని ఒక రాష్ట్రానికి దిక్సూసి ఆయన అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని అనరాని మాటలు అన్నాడు. రాష్ట్రం మొత్తం చూసింది, రాష్ట్రమే కాదు ప్రపంచం మొత్తం చూసింది. చంద్రబాబు నాయుడు గారు కనుక గెలిస్తే ఆయన ఏమన్నాడంటే, చంద్రబాబు గారు బూట్లు తుడుస్తా నేను ఆయన కాళ్ళ దగ్గర ఉంటానన్నాడు. ఏమయ్యా కొడాలి నాని, నువ్వు సిద్ధంగా ఉన్నావా బూట్లు తుడవటానికి అని మేము అడుగుతా ఉన్నాం. కొడాలి నాని పిచ్చి మాటలు ఇవన్నీ కూడా ఎవరు ప్రజలు వినే పరిస్థితులు లేరు. అలాగే పేర్ని నాని కూడా బందర్లో పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉండి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారిని అనరాని మాటలు అన్నాడు. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇవాళ నటిస్తూ ఉన్నారు కానీ ఎవరు కూడా ఇవాళ గవర్నమెంట్ రాగానే వెళ్ళి వాళ్ళ ఒంటి మీద కూడా ఎవ్వరు కూడా చెయ్యలేదు. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ ఈ కూటమి అనేది క్రమశిక్షణ కలిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణతో మమ్మల్ని అందరిని కూడా తయారు చేశారు కానీ వారిలాగా రౌడీతనంగా లేకపోతే దౌర్జన్యపరంగా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం. ఎవరు కూడా వెళ్ళి వాళ్ళని దౌర్జన్యంగా కొట్టడం అనేది మీరు ఎప్పుడైనా మీరు టీవీల్లో ఈ గెలిచిన తర్వాత చూసారా? కానీ చట్టపరంగా ఇప్పుడు కూడా చెబుతా ఉన్నా, చట్టపరంగా మీరు మాట్లాడిన ప్రతి మాటకి మీరు జవాబు చెప్పుకోవాలి. అలాగే మీరు చేసిన ప్రతి పనికి కూడా, ప్రతి దుర్మార్గమైన పనికి కూడా తగిన మూల్యం చెల్లించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రేపు రాబోతున్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక్కడ?
రేపు ఈ కార్యక్రమానికి రాబోతున్నటువంటి లక్షలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు తరలి రాబోతున్నారు. వారి కోసం ఇక్కడ సుమారుగా ఈ 2 లక్షల మందికి మేము ఈ ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. అందరూ ఈ సీట్లలో కూర్చోవటానికి, లోపల కూర్చోవటానికి అవకాశం ఉండదు కాబట్టి బయట కూడా వారి సౌకర్యార్థం అన్ని చోట్ల స్క్రీన్స్ ఏర్పాటు చేశాము. అలాగే వారికి ఈ యొక్క ఎండాకాలం కాబట్టి వాటర్ కానీ, మజ్జిగ కానీ, తినుబండారాలు కానీ, అలాగే భోజన సదుపాయాలు కానీ అన్ని ఏర్పాట్లు ఎవరికి ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. అలాగే ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఈ రోడ్డును కూడా కొంత బ్లాక్ చేసేసేసి ఈ యొక్క జాతీయ రహదారి కాబట్టి ఇబ్బందులు లేకుండా చేసి, అలాగే ఇక్కడ ఏవైతే పార్కింగ్ ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ఐడెంటిఫై చేసి వాటిని ఆ పార్కింగ్ ప్రదేశాల్లో కార్లు పెట్టుకోవాలి. ఎందుకంటే అందరూ ఈ ముందుకు వచ్చేస్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. వాటిని దృష్టిలో పెట్టుకొని తగిన సూచనలు ముందే ఈ యొక్క ప్రభుత్వం వారు సిబ్బంది ఇవ్వటం జరిగింది. వారు చెప్పిన దాని ప్రకారం మనం అంతా కూడా క్రమశిక్షణగా ఉండి ఆ సూచనల ప్రకారం మనం వెళ్తే ఇక్కడ ఇబ్బందులు పడకుండా మనము హ్యాపీగా మరలా ఈ కార్యక్రమాన్ని చూసుకొని తిరిగి మన గమ్యస్థానాలకు, మన ఇళ్ళకు మనం వెళ్ళిపోతామని చెప్పేసి మీ అందరికీ సందేశం తెలియజేస్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేపు. కార్యకర్తలు, అభిమానులు, నాయకుల్లో ఎలాంటి ఆనందం, ఎలాంటి అభిప్రాయాలు, వాళ్ళ యొక్క సంతోషం ఉందంటారు?
ఇవాళ వాళ్ళు పిచ్చి కోతలు ఏమని కూశారంటే చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవలేరు అని మొన్నటిదాకా వైసీపీ కుక్కలు పిచ్చి పేరాపలన పలికారు, పిచ్చి కోతలు కూశారు. వాటికి తగిన బుద్ధి చెప్పినట్లుగా ఇందాక చెప్పాను మీకు, ప్రజా తీర్పు అనేది చూశారు. చెప్పులు తీసుకొని ఆ యొక్క దుర్మార్గులు ఎవరైతే మాట్లాడారో వాళ్ళకు రెండు చెంపలు వాయించి ప్రజల బుద్ధి చెప్పారు. ఇవాళ మాకైతే ఎంత సంతోషంగా ఉందంటే మేమే అంటే ప్రతి సామాన్యుడు కూడా మేమే ముఖ్యమంత్రి అవుతున్నాము, మాది ఈ పరిపాలన, మాది ఈ ప్రభుత్వము, మాది అని చెప్పేసేసి ప్రతి సామాన్యుడు కూడా, మేము పార్టీ నాయకుల కంటే కూడా ప్రతి సామాన్యుడు కూడా అందరం కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది రాష్ట్రానికి చాలా శుభపరిణామము. అలాగే కేంద్రంలో కూడా ఎన్డీఏలో కూడా మేము భాగస్వామ్యం అయి ఉండటం వల్ల మేము అక్కడి నుంచి మా చంద్రబాబు నాయుడు గారు మా అధినేత అక్కడి నుంచి నిధులనేవి తీసుకొస్తారు. అలాగే రాష్ట్రానికి ఒక స్టేటస్, ప్రత్యేకమైన స్టేటస్ కూడా తీసుకొస్తారు. ఈ రాష్ట్రం అనేది ఇన్నాళ్ళు దుర్మార్గమైన పాలనలో మనకి గాడి తప్పి అభివృద్ధికి నోచుకోకుండా అప్పులు పాలయ్యి 13 లక్షల కోట్ల అప్పులు ఎవరు తీరుస్తారు? ఈ దుర్మార్గుడు ఎటు పోతాడో కూడా తెలియదు వీడు. అయితే ఈ అప్పులన్నీ కూడా మరి మనమే తీర్చుకోవాలి కదా, అప్పులు తీర్చుకోవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అలాగే భావితరాల భవిష్యత్తు కోసం ఇండస్ట్రీస్ తీసుకురావాలి, కంపెనీస్ తీసుకురావాలి, మౌలిక సదుపాయాలు మన రాజధానిని మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసుకోవాలి. ఇన్ని చంద్రబాబు నాయుడు గారు బుధస్కంధాల మీద ఉన్నాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తగిన న్యాయం చేస్తారు. వీటన్నిటిని కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మన యొక్క రాష్ట్రాన్ని నెంబర్ 1గా చేస్తారని మేమందరం కూడా నమ్మి ఇవాళ చాలా సంతోషంగా మా ఇంట్లో వేడుకగా ఇక్కడ మేము భావించి ఇక్కడికి వచ్చాము ఈ సభాస్థలి దగ్గరికి. రేపొద్దున చూడండి, రాష్ట్రంలో ప్రజల ఆనందం అనేది మీకే అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.